Hi friends, welcome to my channel. Friends, మేము ఈరోజు గుడికి అయితే వచ్చాము. శంఖలింగేశ్వర స్వామి గుడి. ఈ ఊరి వచ్చేసి ఇడ్లూరులో ఉంటుంది. తెలంగాణ నారాయణపేట డిస్టిక్ నుంచి 30 కిలోమీటర్లు అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది గుడి అనేది. ఈ గుడి చూపిస్తాను చూడండి. ఇదైతే స్టార్టింగ్ అన్నట్టు గుడి లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ జాతర కూడా జరుగుతుంది. తేరు అయితే గుంజుతారు. అది వచ్చేసి హోలీ పండుగ పౌర్ణమి వస్తుంది కదా, ఆ రోజు అయితే తేరు అయితే ఉంటుంది. మేము గుడి లోపలికి వెళ్తున్నాం. ఇది మెయిన్ దర్వాజా అన్నట్టు లోపలికి వెళ్తున్నాం. లోపలికి వెళ్తే గుడి చూపిస్తాము. దర్వాజా కండి నాలుగు ఉంటాయి, అటు సైడ్ ఇటు సైడ్. లోపలికి వెళ్ళి రావి చెట్టు, నవగ్రహాలు, విగ్రహాలు అయితే ఉన్నాయి. గుడి అయితే సూపర్గా ఉంటుంది. లోపలికి ఇంకా వెళ్ళలేదు. ఇది మొత్తం కూడా లోపల ఉంటుంది. గుడి చుట్టుముట్టు రూమ్లు ఉంటాయి. ఈ విధంగా అయితే గుడి ఉంటుంది. ఇవి నవగ్రహాలు మొత్తం. స్వామివారి పాదాలు, ఇక్కడ స్వామివారి పాదాలు ఉంటాయి. ఇది గుడి అన్నమాట, మెయిన్ దర్వాజా గుడిది. చూడండి, లోపల వెళ్తే లోపల ఇంకా బాగుంటుంది గుడి. ఇది మెయిన్ గర్భగుడి అయితే ఇదే అన్నమాట. గుడి లోపల ఈ విధంగా ఉంటుంది మొత్తం. ఈరోజు గుడికి ఎందుకు వచ్చామంటే మా ఛానల్ని మానిటైజేషన్ అయ్యిందండి, సక్సెస్ అయ్యింది. అందుకోసం దేవుని దర్శనం కోసం అయితే ఇంత దూరం అయితే వచ్చాం. మీరు మీ సపోర్ట్ వల్లనే మేము మా ఛానల్ అయితే సక్సెస్ అయ్యింది. మీ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thanks అండి. ఇంకా ముందు కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. ఈ రోజు కోసం అయితే చాలా రోజుల నుంచి ఎదురు చూసామండి. ఆ అదృష్టం అనేది మాకైతే ఈరోజు వచ్చింది. చాలా సంతోషంగా ఉంది మాకైతే ఛానల్ అయితే మానిటైజేషన్ అయినందుకు. మరొకసారి అందరికీ చాలా thanks అండి.
గుడి లోపల చూసారు కదా ఫ్రెండ్స్, ఎప్పుడైతే బయటకు వచ్చాం. ఈ గుడి బయట మాత్రం ఈ విధంగా అయితే ఉంటుంది. సూపర్గా ఉంది మా గుడి మాత్రం. ఎవరు లేరు అనుకుంటున్నారా? లేదు, ఆ రోజు భక్తులు చాలా తక్కువ ఉన్నారు కాబట్టి అంత ఖాళీగా కనిపించింది. ఇది ఊర్లో కాకుండా కొంచెం దూరంగానే ఉంటుంది. ఇది ప్లేస్ వచ్చేసి గుడి పూర్తిగా బయట అండి. పాటకు మొత్తం దాటిన తర్వాత ఇది ప్లేస్ ఉంటుంది. ఇక్కడ ఫంక్షన్ హాల్ కూడా ఉంటుంది. మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది గుడి. చూడండి, పూర్తి బయట అన్నమాట ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.